Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు చూపించబోయే ఇల్లు కొత్త బస్టాండ్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. జీ ప్లస్ వన్, రెండు వందల గజాలు. మొత్తం మూడిళ్ళు, మీరు చూస్తున్న మూడిళ్ళు అమ్మకానికి ఉన్నాయి. G plus one house, double bedroom, hall, kitchen. కింద కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. పైన డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంది. కావాలంటే కింద కూడా సింగిల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ కూడా ఇస్తామని చెప్పి బిల్డర్ చెప్పారు. ఒకవేళ single bedroom, hall, kitchen plus పైన డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్తో కలిపి తీసుకుంటే కోటి పది లక్షల దాకా కాస్ట్ అవుతుందని చెప్పారు. ఒకవేళ పైన డబుల్ బెడ్రూమ్ మాత్రమే ఉంచి కింద కార్ పార్కింగ్ ప్లేస్కు వినియోగిస్తే నైంటీ సెవెన్ ల్యాక్స్ దాకా అవుతుందని చెప్తున్నారు. కార్ పార్కింగ్ ప్లేస్ అయితే మొత్తం టోటల్గా మీ కింద కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, ఏదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా కింద ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది ఇల్లు. మీరు చూడొచ్చు. ఇది టోటల్ హాల్, కిచెన్, పూజ గది కూడా సపరేట్ ఇచ్చారు. కస్టమర్ టేస్ట్ని బట్టి ఇంకేమైనా యాడ్ చేసేవి ఉంటే వాళ్ళు ఓపెన్గా వదిలేశారు. ఎయిటీ పర్సెంట్ వరకే అందుకే కన్స్ట్రక్షన్ చేశారు. మిగతా ట్వంటీ పర్సెంట్ కస్టమర్ చేతిలో ఉంటుంది. కస్టమర్ చాయిస్ని బట్టి బిల్డర్ కన్స్ట్రక్షన్ చేస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంటికి ఏ డోర్స్ వాడాలి, ఎంత క్వాలిటీ వాడాలి, విండోస్కి ఏ డోర్స్ వాడాలి అనేది కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది. కింద మార్బుల్సా టైల్సా అనేది కూడా కస్టమర్ని బట్టి ఉంటుంది. అన్నీ కూడా అందుకే కస్టమర్ చాయిస్ని బట్టి ట్వంటీ పర్సెంట్ దాకా కన్స్ట్రక్షన్ చేయకుండా వదిలేశారు. ఈ ఇల్లు మొత్తం పూర్తిగా చూసి నచ్చితే మా నెంబర్స్కి కాల్ చేయండి. ఇది కొత్త బస్ స్టాండ్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది, బైపాస్కి దగ్గర. న్యూ కన్స్ట్రక్షన్. ఖమ్మంలో పాత హౌజెస్ రెండు వందల గజాలు మినిమం కోటి రూపాయల పైనే ఉంటుందండి. ఖమ్మం కొత్త బస్ స్టాండ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఈ ఇల్లు ఉంది. ఈ ఇల్లు పూర్తిగా చూసి నచ్చితే మా నెంబర్స్కి కాల్ చేయండి.